నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము నాలుగు గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చి పదకొండవ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి పదకొండవ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడవ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగ వక్రిగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో మూడు రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో గనక ఒక వంద సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని గనక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకు వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి కేతు సంచారము డిసెంబర్ ఐదో తారీఖున జరుగుతుంది. శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదట మొదటో తారీఖు నుంచి కూడా మనకి శని పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి ఇరవయో తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో. అలాగే మనకి మే పదకొండవ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుందన్నమాట శనికి. అండ్ జూలై ఇరవై ఏడో తారీఖున రేవతి నక్షత్రం ఉత్తర మీనరాశిలోనే శని వక్రిగతి మోషన్లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా మనకి శని వక్రిగతిలోనే ఉండి డిసెంబర్ పదకొండవ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది. అంటే నక్షత్రాలు చేంజెస్ అవుతాయి అన్నమాట. ఉత్తరభాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రవి మే ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని, రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము, ఆపోజిషన్లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుందన్నమాట ఏప్రిల్ నెలలో. అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి మీనరాశిలో శని, రవి, కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రము కొద్దిపాటిగా మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్, అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము, లేకపోతే సడన్గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ టైం ఫ్రేమ్లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికంటే ముందు మనకి February, March and July, August సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి యాన్యువల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది. అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు, వేరే దేశాలలో కనిపిస్తుంది, మనకి వెస్టర్న్ కంట్రీస్లో కనిపిస్తుంది. కాబట్టి మనకి సూతకం ఏం ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట. కాకపోతే మనకి మార్చ్ మూడో తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది, న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే. ఆ మార్చ్ మూడో తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి. ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక ఏడెనిమిది రోజుల తర్వాత మనకి గురువు గ్రహం కూడా తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్లోకి రావడము మిథున రాశిలో, అండ్ మనకి కేతు కూడా నక్షత్ర నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్లో. కాబట్టి ఈ ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే మనకి ఆగస్ట్ పన్నెండో తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు, సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు. కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. కానీ ఏ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్గా ఇండియాలో కనిపించట్లేదు, మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావాల్సిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి. స్పెసిఫిక్గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి అండ్ చంద్రుడు కూడా క్షీణచంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ టై ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటిగా మీ బిహేవియరల్ ప్యాటర్న్స్లో కూడా కొంచెం చేంజెస్ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే, ఫస్ట్గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు, అగ్ని అండ్ జలతత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి కొద్దిపాటిగా వాటర్కి సంబంధించి ప్రమాదాలు జరగడము, మెంటల్ హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడము, చాలామందికి సైకలాజికల్గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఓపిక నశించిపోవడము, సడన్గా డెసిషన్స్ తీసుకోవడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. జియోపొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్గా ప్రాబ్లమ్స్లోకి రావడము, ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండల్స్ అన్నీ బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడాష్టకాలు ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్లో మనకి అక్టోబర్ ఎండింగ్లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మ జాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది. అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇంటెన్స్గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. ఇప్పటి వరకు ఏవైతే డాక్యుమెంట్స్కి సంబంధించి పాస్ట్లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి, ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను, ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి. అండ్ అలాగే మనకి మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్కి వెళ్తారో వాళ్ళపైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. రాహు శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఐటీకి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి. మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు, కొత్త కొత్త పరికరాలను కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది. మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది. ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి, డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి, ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది. కాబట్టి IT రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే కనుక మీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెసెషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్పెసిఫిక్గా సర్వీస్ డెస్క్కి సంబంధించి కెరియర్స్లో ఎవరైనా ఉంటే కనుక, అంటే I T service desk, I T service management ఇలాంటి జాబ్స్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్కి సంబంధించి, యూఎఫ్ఓస్కి సంబంధించి, గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. స్పెసిఫిక్గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు. ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హారోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము, కొద్దిగా అన్రెస్ట్, కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది. మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి, సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము, స్టాక్స్ పడిపోవడము, ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి. గురువుకి ఎకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఎకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము. చాలా మంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Meditation, spiritual classes, occult subjects, జ్యోతిష్యం నేర్చుకోవడం, టారో నేర్చుకోవడం ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే గురువు, కుజుడు, కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అన్నమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా ఏదన్నా యుద్ధ వాతావరణం రావడము, లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగడము, జలతత్వంకి సంబంధించిన ప్రమాదాలు జరగడము, పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము, బయటికి రా వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వీలైనంత మటుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి. ఇండియా లెవెల్లో మనకి national leaders and regional leaders బాగుండాలని చెప్పి మన వంతు ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఎకానమీ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీ రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి. ఇది మండేన్ లెవెల్లో ప్రెడిక్షన్స్ అన్నమాట. మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుందో చూద్దామండి. సో మనకి ఇప్పుడు ఇంట్రొడక్షన్లో చెప్పుకున్న గ్రహగతులను కనుక మనము పోల్చుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావంలో ఉంటారు. ఎందుకంటే శని దశమాధిపతి, లాభాధిపతి వ్యయంలో సంచారం అయ్యి మనకి ఇక్కడ వ్యయస్థానంలో ఉన్నప్పుడే మనకి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ మటుకు దశమాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఫారెన్కి సంబంధించిన బిజినెస్ డీల్స్ అవ్వచ్చు, ట్రేడింగ్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ అవ్వచ్చు, ఇవి కొద్దిపాటిగా కలిసి రావడానికి మంచి ఆపర్చునిటీగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఈ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వీళ్ళకి కొద్దిపాటిగా వైడర్ ఆపర్చునిటీస్ రావడానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే లాభస్థానంలో రాహు సంచారము, వ్యయస్థానంలో ఫారెన్కి సంబంధించి ఈ కనెక్షన్ ఏర్పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి ఫారెన్ సోర్సెస్ నుంచి అంటే ఇతర దేశాల నుంచి వర్క్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ ఎక్కువ రావడం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే శని యొక్క దృష్టి షష్ఠ స్థానం పైన ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కెరియర్లో మంచి రికగ్నిషన్ రావడానికి ఆస్కారాలు ఏర్పడినప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా అట్లాగే పెరుగుతాయి కాబట్టి ఈ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ రావడము, కొంతమంది ఆల్రెడీ ఒక టీమ్ లీడర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి మేనేజర్ పొజిషన్స్ రావడము, వీటన్నిటికీ కూడా మంచి ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే ఏనాటి శని ప్రభావంలో ఉంటే అంత నెగిటివే జరుగుతుంది అని చెప్పుకోవడానికి లేదు. ఆపర్చునిటీస్ ఎక్కువ రావడానికి మనకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే శని కర్మ కర్మానికి సంబంధించిన గ్రహం కాబట్టి మనకి ఆ కెరియర్ ఆపర్చునిటీస్లో వైడర్గా మనకి రికగ్నిషన్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. గురువు మొదట్లో వీళ్ళకి ఈ సంవత్సరం మొదటి భాగం అంతా కూడా ఒక జూన్ వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ కమ్యూనికేషన్ స్కిల్స్, నెట్వర్కింగ్కి సంబంధించి మంచి ఆపర్చునిటీస్ రావడానికి, మీరు చెప్పే మాటకి ఎదుటి వాళ్ళు బాగా మంచిగా రెస్పాండ్ అయ్యి మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ అవ్వడానికి కూడా గురువు చాలా హెల్ప్ చేస్తారు. మీ కమ్యూనికేషన్లో క్లారిటీ ఉంటుంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో సూటిగా మీ విజ్డమ్ అంతా కూడా బయటికి రావడానికి ఈ గురువు యాజ్ వెల్ యాజ్ శని మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కనిపిస్తుంది. తర్వాత జూన్ రెండో తారీఖున ఎప్పుడైతే గురువు చ చతుర్థ స్థానంలోకి సంచారం జరుగుతుందో డైరెక్ట్గా తనకి ఆస్పెక్ట్ దశమ స్థానం పైన కర్మక్షేత్రం పైన పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీకు కొద్దిపాటిగా గురువు బ్లెస్సింగ్స్ వల్ల కెరియర్లో మంచి గ్రోత్ కనిపించే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి అన్నమాట. కాకపోతే కొద్దిగా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు మీరు కొద్దిగా గృహ వాతావరణానికి సంబంధించిన టైం ఎక్కువ కేటాయించడానికి వెసులుబాటు ఉండదు. ఎందుకంటే ఎక్కువ ఫోకస్ మీరు కెరియర్ పైన పెడుతూ ఉంటారు కాబట్టి ఈ ఫ్యామిలీ టైం అనేది కొద్దిగా మీకు తగ్గడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. పంచమంలో కేతు సంచారం ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మీకు ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో కొద్దిగా డెసిషన్ మేకింగ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో కొంచెం తేడా రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉండే పాసిబిలిటీస్ కనిపిస్తాయి. చిన్నపిల్లలు లేకపోతే ఎవరైనా ఎడ్యుకేషన్కి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొద్దిపాటిగా ఎడ్యుకేషన్ రిలేటెడ్, క్రియేటివిటీ రిలేటెడ్ కొద్దిగా పెడదారి పట్టడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే పంచమంలో కేతు సంచారం కాబట్టి కొద్దిపాటిగా డీవియేషన్ రావడానికి, అండ్ శని కూడా మనకి ఇక్కడ వ్యయస్థానంలో సంచారం ఏంటంటే కొద్దిపాటిగా లేజినెస్ పెరిగి చదువు పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము, చదివినా గుర్తుపెట్టకపోవడము, దానివల్ల మార్కులు తక్కువ రావడము, ఇవి కొద్దిగా మేషరాశి స్టూడెంట్స్కి కనిపించే పాసిబిలిటీస్ అన్నమాట. సో ఎవరైనా పిల్లలు మేషరాశి వాళ్ళు ఉంటే కనుక పేరెంట్స్ కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ ఎక్కువ పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసి మీరు ఎక్కువ ఎక్కువ ఫోకస్ వాళ్ళ పైన పెడితే కనుక మంచి మార్క్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. లాభస్థానంలో రాహు సంచారం కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కూడా ఉంటుంది. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కూడా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వస్తాయి. ఎందుకంటే శని తన తృతీయ దృష్టి ధనస్థానం పైన ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొద్దిపాటిగా సేవింగ్స్ ముందే చేసి పెట్టుకోండి. రియల్ ఎస్టేట్కి సంబంధించి కూడా మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా లేకపోతే ఏదైనా సేల్ చేయాలనుకున్నా గురువు కర్కాటక రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత మీరు ఈ ప్లానింగ్స్ పెట్టుకుంటే కనుక మీకు మంచి లాభాలు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. అండ్ హెల్త్ పరంగా చూసుకుంటే ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కొద్దిపాటిగా మీకు ఇన్సోమ్నియా రావడం, అంటే నిద్ర లే నిద్రకి సంబంధించిన ఇష్యూస్ రావడము, సరైన సమయానికి నిద్రపోకపోవడము, లేదా కీళ్ళ నొప్పులు రావడము, డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి కొద్దిపాటిగా మిమ్మల్ని చికాకు పెట్టడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. సో అది చిన్న లెవెల్లో ఉన్నప్పుడే మీరు కొద్దిపాటిగా ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే మెడిటేషన్ చేసుకోవడము, యోగా, ప్రాణాయామ ఇలాంటి హోలిస్టిక్ రెమెడీస్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి. లేదంటే ఈ ఇష్యూస్ పోను పోను ఏలినాటి శని ప్రభావం ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో అది మీకు క్రోనిక్ ఇష్యూస్కి దారితీసేలాగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. నెట్వర్క్ మీ ఫ్రెండ్స్కి సంబంధించి, మీ ఫ్రెండ్ సర్కిల్కి సంబంధించి కొద్దిపాటిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లాభస్థానంలో రాహు ఉంటుంది కాబట్టి కొద్దిసార్లు మీకు ఫ్రెండ్స్ వల్ల, మీ నెట్వర్క్ సర్కిల్ వల్ల కూడా మీకు కొద్దిగా ఇబ్బందులు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. కాబట్టి ఈ గత జన్మలో చేసిన కర్మ సంబంధితమైన వ్యక్తులు మీకు ఈ టైంలో పరిచయం అవడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిగత జన్మజాతక పరిశీలన చేసుకుంటూ దశాంతర్దశలు ఎలా ఉన్నాయో నిర్ధారణ చేసుకుంటూ కొద్దిపాటిగా ఎవరిని కూడా మీ పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అవ్వనీయకుండా వీలైనంత మటుకు బౌండరీస్ గీసుకొని ఉంటే మంచిది. సో ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి కెరియర్లో మాత్రం మంచి రిజల్ట్స్ కనిపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈ ఇయర్ మీరు ప్రతి ప్రతి శనివారం కూడా మీరు శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుక్కుంటూ రుద్రాభిషేకం కనుక చేయించుకున్నట్లయితే కూడా మీకు శని ప్రభావం కొద్దిగా తగ్గుముఖం పట్టడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. గురువుకి ప్రతి గురువారం రోజు కూడా మీరు దగ్గరలో ఉన్న గురువు ఆలయానికి విజిట్ చేయడము, దక్షిణామూర్తి ఆలయానికి విజిట్ చేయడము, గణపతి ఆరాధన చేసుకోవడము, రెగ్యులర్గా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు ఓవరాల్గా ఇయర్ అంతా కూడా ఫేవరబుల్గానే ఉంటుంది.